పట్టు పో, తమాషా చేస్తున్నా. నువ్వు చెప్పి ఏ అర్థం ఉందా నీకు? ఏం మాట్లాడతాను? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు? తమాషా చేస్తాడు. ఏం మాట్లాడతావు? అర్థం చేసుకో. ఏం మాట్లాడతావు? పొరపాటు మాట్లాడు. ఏంటి బాధ నీకు? నీకేంట్రా బాధ? మాకు బాధ లేవా? నీకే బాధ? ఎలా చేస్తావు? తమాషా చేస్తాంటే అర్థం లేక నువ్వు క్వశ్చన్ చేస్తున్నావా? జగన్మోహన్ రెడ్డి మాట నువ్వు క్వశ్చన్ చేస్తావా? పట్టు పో, తమాషా చేస్తున్నా. నువ్వు చెప్పి ఏ అర్థం ఉందా నీకు? ఏం మాట్లాడతాను? ఏం మాట్లాడతావు? ఏం మాట్లాడతావు? తమాషా చేస్తాడు. ఏం మాట్లాడతావు? అర్థం చేసుకో. ఏం మాట్లాడతావు? పొరపాటు మాట్లాడు. ఏంటి బాధ నీకు? నీకేంట్రా బాధ? మాకు బాధ లేవా? నీకే బాధ? ఎలా చేస్తావు? తమాషా చేస్తాంటే అర్థం లేక నువ్వు క్వశ్చన్ చేస్తున్నావా? జగన్మోహన్ రెడ్డి మాట నువ్వు క్వశ్చన్ చేస్తావా?
భాష. సో కాబట్టి ఇవాళ ఏదో ఐఏఎస్ రాశారంటే అదేమి పెద్ద ఇది కాదు. అది ఆయనకి అలవాట్లు, అది అదొకటి అలవాట్లో ఆయనకి ఒక వ్యసనం. అది ఏదో ఒకటి ఏదో అభివృద్ధి జరుగుతుంటే ఏదో ఒక దాని మీద బురద జల్లడం, దాన్ని భూతద్దంలో పెట్టి అది తప్పు అనేటట్టు చూపెట్టడం అనేది నాకు అలవాటు. ఆ నేపథ్యంలో ఇది కూడా
ఎన్నికల నేపథ్యంలో పలు ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలకు వైసీపీ పాల్పడిందని చెప్పి టీడీపీ ఆరోపిస్తుంది.
హింసాత్మక ఘటనలు టీడీపీ ఆరోపించడం పక్కన పెట్టండి. టీడీపీ ఆరోపించడం వాళ్ళు ఆరోపించకపోతే వాళ్ళే మమ్మల్ని పొగుడుతారా? మమ్మల్ని పొగుడుతారా చెప్పండి? నిన్న వైజాగ్లో ఒక సంఘటన జరిగింది బర్మా కాలనీలో. అది రాజకీయాలకి ఏమైనా సంబంధం ఉందా? మీరు వెళ్ళండి ప్రత్యక్షంగా, మీరు రేపు మూడు కెమెరాలు నాలుగు కెమెరాలు పట్టుకుని వెళ్ళి అడగండి వాళ్ళందరినీ, చెప్తారు. అది గురజాలలో ఏదో ఇన్సిడెంట్ జరిగింది అంటున్నారు, టీవీలో చూపెట్టారు, ఏదో వాట్సాప్లో అది తీసుకొచ్చారు. తొమ్మిది తొమ్మిది ప్రాంతాల్లో ఈవీఎంలు వచ్చి ఆ ప్రాంతాలు, మరి మిగతా ఎనిమిది ప్రాంతాలు ఎవరు చేసినవి? అసలు అక్కడ ఆ సంఘటన జరగడానికి పూర్వపరాలు ఏంటి? మరి దాని మీద ఎందుకు మరి ఆ టీడీపీ మాట్లాడట్లేదు? దేనికి ఏంటి ఏమిటైంది సంఘటన? ఆలోచించాలి కదా. కాబట్టి ఇవన్నీ చౌకబారు, ఇది వాళ్ళు ఏంటంటే ఆక్రోశం అంటాం కదా, కడుపు మంట.
ఎలాగో ఓడిపోతున్నాం కాబట్టి ఏదో బురద జల్లేస్తే అమ్మ ఈ దౌర్జన్యం చేశారు, లేకపోతే ఏదో చేశారు, అందుకే ఇది వచ్చి ఎన్నికలు గెలిచారు, లేకపోతే మేము పొడి చేసేవాళ్ళం అని చెప్పుకోవడానికి ఇవన్నీ కూడా దానికోసం చేస్తున్న కార్యక్రమాలు.
సార్, ఈవీఎం పగలగొట్టడాన్ని ఏదైతే ఉందో అది మేము వీడియో రిలీజ్ చేయలేదని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్తుంది, కానీ అది వైరల్ అవుతుంది.
సరే, ఎవరు రిలీజ్ చేశారో ఎవరు రిలీజ్ చేశారో పక్కన పెడేస్తే మొత్తం ఎనిమిది జరిగే ఇన్సిడెంట్లు, ఎనిమిది ఇన్సిడెంట్లు ఎలక్షన్ కమిషన్ని ఎవరు జరిగింది, ఎవరు జరిపించారు, ఏం జరిగాయి అని చెప్పనండి. లేకపోతే ఏ ప్రాంతాల్లోనైతే పోలీస్ అధికారుల్ని, ఎస్పీ స్థాయి అధికారుల్ని బదిలీలు చేశారో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూటమి నాయకులు Telugu Desam party, Bharatiya Janata party, celebrity party కలిసి పెట్టారో ఆ ప్రాంతంలోనే జరిగే ఇన్సిడెంట్ అన్నీ కూడా ఆ నాలుగు జిల్లాల్లోనే. ఇంకెక్కడ జరిగింది చెప్పండి? మన జిల్లాలో ఎక్కడ జరిగింది చెప్పండి? శ్రీకాకుళం జిల్లాలో ఎక్కడ జరిగింది చెప్పండి? ఇంకా శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశం నాయకులే ఆ టెక్కల్లో ఆ సొంత ఊర్లో వాళ్ళకున్న బలంతో జులంతో ఆడ కార్యకర్త ఏజెంట్ని కొట్టడం, వాడు వచ్చి హాస్పిటల్ చనిపోవడం జరిగింది. ఇంకెక్కడేం జరిగిందా ఉత్తరాంధ్రలో? దానికి సమాధానం చెప్తారా? అందుకే నేనేం చెప్తున్నా అంటే ఎప్పుడు ఇలాంటి సాంప్రదాయాలు లేవు కాబట్టి నేను మన వైజాగ్లో కూడా చెప్పాను, ఎన్నికలు అయిన తర్వాత దయచేసి శాంతియుతంగా అన్ని పార్టీలు కూడా సమయం పాటించాలి. ఆవాకులు చావాకులు ఒకరికొకరు నిందారోపణలు చేసుకోవడం కాకుండా రేపు ఎన్నికల్లో నాలుగో తారీఖు ఫలితాలు వస్తాయి, ప్రజలు నాయ నిర్ణయించేటప్పుడే. సో కాబట్టి వెయిట్ చేయండి. నాయకులు అందరూ రిలాక్స్ మూడ్లో అందరూ దేశాల్లో విదేశాల్లో తిరుగుతున్నారు. ఒకరు ఒక నాయకుడు అయితే చెప్పలేరు, మా నాయకుడు అయితే తెలుగుదేశం పార్టీ ఇప్పుడు వచ్చి కూడా ఎక్కడున్నాడో తెలియదు, చెప్పకుండా వెళ్ళాడు, ఎక్కడున్నా కూడా తెలియదు. వాళ్ళ కొడుకు అయితే ముందే మూడు రోజులు ముందే పారిపోయాడు. ఇంకోటైతే ఇంకెప్పుడు వెళ్తా ఇప్పుడే ఎక్కడికి వెళ్ళాడు ఆయన కూడా తెలియదు. ఎందుకు ఎక్కడెందుకు ఎక్కడెందుకు రోజు తిట్టుకొని కొట్టుకొని మన మరి రెండో స్థాయి నాయకులు మూడో స్థాయి నాయకులు ఎందుకు పడతారు, మీరు సమయం పాటించండి బాబు అని చెప్పాను. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పుడు ఇలాంటి వాతావరణాలు లేవు, దీన్ని కొనసాగించొద్దని నేను కోరాను. అది ఇంకా
సార్, నాలుగో తారీఖు తర్వాత పార్టీ కంపల్సరీ గెలుస్తుందని తమకు చెప్పారు. ఎన్నికలై పది రోజులు అవుతుందండి. ఖచ్చితంగా ఎన్ని సీట్లు వైసీపీ వస్తుందో మీరు ఏం చెప్పగలరు?
ఎన్ని
ఎన్ని సీట్లలో
విజయనగరంలో తొమ్మిది తొమ్మిది
ఓవరాల్ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు గెలుస్తారండి.
నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నో ఇష్యూ, కాన్ఫిడెంట్. ఎప్పుడు కూడా ఓటేసే మనిషి వ్యక్తిని పార్టీ రాజకీయ పార్టీ కోరుతుంది, వ్యక్తి ఆలోచిస్తాడు, నేను ఈ పార్టీకి ఈ వ్యక్తికి ఎందుకు ఓటేయాలి, ఈ పార్టీకి ఈ వ్యక్తి ఎందుకు ఓటేయకూడదు వేయకూడదు. మా దగ్గర తొంభై తొమ్మిది శాతం ఎందుకు ఓటేయాలా అని చెప్పడానికి చెప్పడానికి వంద కారణాలతో పాటు ఇందాక చెప్పినట్టు భారతదేశం ఏ నాయకుడు చెప్పలేదు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీ కూడా చెప్పలే. గత ఐదు సంవత్సరాల్లో మా పరిపాలన చూసి ఓటేయండి అని. మొట్టమొదటిసారిగా కొత్త వ్యవహార శైలిని, కొత్త ట్రెండ్ని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు నా పరిపాలన బాగుందనుకుంటే, మీకు మంచి జరిగిందనుకుంటే, మీ జీవన విధానంలో మార్పు వచ్చిందనుకుంటే, మీ మీ ఆత్మగౌరవం పెరిగింది అనుకుంటే, మీ గౌరవం పెరిగిందనుకుంటే నన్ను ఆశీర్వదించండి. రైతుకి మేలు జరిగిందనుకుంటే నన్ను ఆశీర్వదించండి. ఏ నాయకుడు ఆగలేదు కదా. జగన్మోహన్ రెడ్డి స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైన తర్వాత జరిగిన ఏ ఎన్ని ఎన్నికలు జరిగినప్పుడు కూడా మొట్టమొదటిసారి వైసీపీ పార్టీ అడిగింది ఈ విధానాన్ని జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ముఖ్యమంత్రి, ఐదు సంవత్సరాలు చేసిన ముఖ్యమంత్రి ఆయన అడిగాడు. chandrababu naidu అడిగాడా? నా పరిపాలన చూసి గత నా పద్నాలుగు సంవత్సరాల పరిపాలన ఒకటి అడిగాడు అడిగాడు చెప్పండి చెప్పండి. ఇది అంతెందుకు, ఇవాళ దేశం మొత్తం ఎన్నికలు జరుగుతున్నాయి. రెండు దఫాలు భారతదేశ ప్రధానిగా మోడీ గెలిచారు. ఈ రెండు సంవత్సరాల పరిపాలన చూసి ఓటు అడుగుతున్నాడు ఆయన. మళ్ళీ కులాలు, మతాలు, వర్గాలు, లేకపోతే ఆ సెక్షన్ తీస్తాను, ఈ సెక్షన్ తీస్తాను, లేకపోతే ఇంకొక అంశాలు తీసుకొచ్చి అడుగుతున్నారు తప్ప, నేను ఈ పది సంవత్సరాలు పరిపాలించాను, అది చూసి మీ అందరూ సంతోషంగా మళ్ళీ నాకు ఓటు వేయమని అడగచ్చు కదా.
అది జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఉన్న వాళ్ళందరం కూడా వయసులో కొంచెం చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు. మీ అందరూ కూడా విలేకరు సోదరులు, ఎన్నో ఎన్నికల్లో మీరు చూశారు. ఎన్నికల్లో చూడడం కాకుండా మీ వృత్తిలో మీరు వచ్చి ఎంతమంది రాజకీయాలు చదువుకొని చూసి తెలుసుకొని ఉంటారు. చెప్పండి ఎవరైనా ఒకరైనా సరే. అలాంటి పరిస్థితులు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇక రాబోయే కాలంలో ఎన్నికల్లో దేశం మొత్తం మీద ఎవరైనా ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి మళ్ళీ ఎన్నికలు పోటీ చేస్తే ఆయన పరిపాలన గురించి ఆయన చెప్పుకోవాలి. ఒకవేళ అంతకుముందు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తులు మళ్ళీ పోటీ చేస్తే ఆ పార్టీ కానీ ఆ నాయకుడు కానీ వాళ్ళ పరిపాలన విధానాన్ని చెప్పుకోవాలి. లేదంటే గత పరిపాలనలో నేను తప్పు చేశాను, నా వల్ల నష్టం జరిగింది, నేను మారాను అని చెప్పుకొని మళ్ళీ ఓటు అడగాలి. మీ అందరికీ జ్ఞాపకం ఉండి ఉంటుంది, chandrababu naidu ఒకసారి నేను గత పరిపాలన గత పరిపాలన గత ఐదు సంవత్సరాల్లో నేను కొన్ని పొరపాట్లు చేశాను, నేను ఇప్పుడు మారిపోయాను, నన్ను నమ్మండి, నా కోటి ఇవ్వండి అని అడిగాడు. జ్ఞాపకం ఉందా మీకు? ప్రజల పోన్లు నిజమే కాదా మారిన మనిషి అనుకున్నారు, కానీ మళ్ళీ మోసం చేశాడు. రుణమాఫీ రుణమాఫీ చేస్తాడని మోసం, మహిళలు మోసం చేశాడు. రైతు రుణమాఫీ చేస్తాను రైతులు మోసం చేశాడు. బాబు వస్తే జాబ్ ఇస్తాను, జాబ్ వస్తే జాబ్ లేకపోతే రెండు రోజులు వృత్తిస్తానని యువకులు మోసం చేశాడు. రాష్ట్రం ఆర్థిక పరిస్థితిని అన్న చిన్నాభిన్నం చేశాడు. ఏ కార్యక్రమం చేయలేదు. దాంతో అయిపోయింది, కేలుపుట్టిపోయింది. ఇవాళ జగన్మోహన్ అలా కాదు, చెప్పిందే చేస్తాడు, చేసింది చెప్తాడు. అది ఆయన తాలూకా విధానం, ఆయన తాలూకా కార్యక్రమం, మా పార్టీ విధానం, మా పార్టీ కార్యక్రమం. సో అది అది కొత్త ట్రెండ్ తీసుకొచ్చాడు ఆయన. అందుకే ఇవాళ చెప్తున్నాను, మళ్ళీ ఈ జిల్లాలో తొమ్మిది తొమ్మిది స్థానాలు గెలుస్తాం. మొన్న ఎన్నికల్లో మా పార్టీ కార్యకర్తలు చిన్న పెద్ద అందరూ లేకుండా ఎంతో సామరస్యంతో అందరూ ఒకరికొకరు సహకరించుకుంటూ ఎన్నికల్లో పాల్గొన్న మా పార్టీ కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా వ్యక్తిగతంగా మా తరపున, మా పార్టీ తరపున వారందరికీ అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రజలు ఇంత పెద్ద ఎత్తున మా మీద ఉంచి విశ్వాసం ఉంచి ఓటింగ్లో పాల్గొన్న ప్రజలందరికీ పూర్తి విశ్వాసం మాకైతే ఉంది. లెక్కటం ఓన్లీ ఆనవాయితీ, లెక్కపెట్టిన వాళ్ళకి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఓకే.